ఇందాక మనవి చేశాను నేను, మనకు ఒక అరవై డెబ్బై వచ్చిన తర్వాత అన్ని పనులు పూర్తి చేశాక భగవద్ధ్యానం చేసుకున్న తర్వాత అటువంటి మహానుభావులైన వాళ్ళు ఎలా ఉంటారు అంటే, ఇందాక నేను చెప్పాను, కృతకృత్యాః ప్రతీక్షంతే మృత్యుం ప్రియమివాతిథిం. చాలా ఇష్టమైనటువంటి అతిథి, బంధువు, స్నేహితుడు మన ఇంటికి వచ్చేవాడు సమయానికి రాకుండా ఆలస్యం చేస్తే వాడి కోసం ఎట్లా ఎదురు చూస్తామో, కృతార్థులైన మహానుభావులు మృత్యువు కోసం ఎదురు చూస్తూ ఉంటారటండి. అదేంటి సార్ అంటే, అది అది తెలుసుకుంటే ఒక గొప్ప విషయం అండి. ఇంతకాలంగా నేను భగవంతుణ్ణి ప్రార్థించాను, భగవత్ కీర్తనం చేశాను, భగవంతుని పాటలు పాడాను, భగవంతుని విషయాలు చెప్పాను, లేక భగవదాలయంలో అర్చన చేశాను, భగవంతుడి గుణగణాలు విన్నాను, మంచి పనులు చేశాను. డెబ్బై ఏళ్ళైనాయి, ఎనభై ఏళ్ళైనాయి. ఓ మృత్యుదేవత నమస్కారం అమ్మా, ఇంకా రాకపోతే ఎట్టా తల్లి? తల్లి బిడ్డను ఒళ్ళో చేర్చుకున్నట్లుగా నన్ను నీ ఒళ్ళోకి చేర్చుకో అమ్మా.